మా నాన్నగారు పుర ప్రముఖుడు, హెడ్ మాస్టర్గా ఆయన 40 సంవత్సరాలు సేవలు అందించి వేల మందికి విద్యాదానం చేశాడు. ఆయన స్కూల్ పెట్టిన కొత్తలో ఆయన దగ్గర ఓనమాలు దిద్దిన వాళ్ళు తర్వాత పోలీస్ ఆఫీసర్స్ అయ్యారు, కలెక్టర్స్ అయ్యారు, ఎస్పీలు అయ్యారు, ఉన్నత స్థానాలకు ఎదిగారు. కొంతమంది సైకిల్ మీద పోయేవాళ్ళు, అప్పట్లో అంతా సైకిలే కదా, స్కూటర్లు కూడా లేవు ఇంకా. సైకిల్ మీద పోయేవాళ్ళు నాన్నగారు ఎదురొస్తూ ఉంటే చటుక్కున సైకిల్ దిగుతారు. దిగేసి దగ్గరికి వెళ్ళి నమస్కారం సార్ అని చెప్పి ఆయన దాటి వెళ్ళిపోయిన దాకా ఉండి అప్పుడు సైకిల్కి వెళ్తారు. కొంతమంది ఆయన నడుస్తుంటే వీళ్ళు కూడా ఎదురు నడుస్తానే వస్తారు. కానీ ఎగాదిగా చూసి పెద్ద సారా, ఇప్పుడు ఆయనకి ఎవడు నమస్కారం పెడతాడు అని చూడనట్టు మెడ పట్టేసినట్టు అటు ముఖం పెట్టుకొని అలా నడిచి వెళ్ళిపోతూ ఉంటారు. ఆయన దాటేసిన తర్వాత అప్పుడు మళ్ళీ మెడ స్ట్రైట్ అవుతుంది. ఇదంతా డ్రామా నేను కూడా గమనిస్తుండేవాడిని. నేను ఎప్పుడు మా నాన్నతోనే ఉండేవాడిని. అరే వాడేంటి నాన్న దగ్గరికి రాగానే తలకాయ అటు పెట్టుకున్నాడు, ఓహో అయితే నమస్కారం పెట్టడం ఇష్టం లేదేమో అని అనుకున్నా. మనసు చివుక్కుమనేది. ఈయన పెద్ద మనిషి ఊరుకోడు, తిన్నగా ఉండడు. వాడు దాటి వెళ్ళిపోతుంటే హలో సలాం బాబు, నమస్తే బాబు, బాగున్నావు అని వాడిని ఇంటబడిపోతాడు. వాడు ఈయన ముందు చిట్టెలుక. పెద్ద పెద్ద మహానుభావులు ఆయన దగ్గరకు వచ్చి కాళ్ళు మొక్క నిలబడతారు. వాడు నిన్నగాక మొన్న నిక్కర్లు తీసి ప్యాంట్లు వేసుకున్నాడు. వాడు ఆయన దగ్గర చదువు నేర్చుకున్నాడు. Hello Babu, how are you అని వాడి ఇంటి పడిపోయి, ఒకసారి ఇంటికి పోయిన తర్వాత బాగా నాకు కోపం వచ్చింది. మా అమ్మకి చెప్పాను, అక్క నాన్న చూడు ఇట్లా చేస్తాడు, అసలు మనకంటూ డిగ్నిటీ లేదా, గౌరవం లేదా, పనికి మాలినోడు వాడు నాన్నని చూసి చూడకుండా వెళ్ళిపోతే ఈయన పోయి నమస్కారం పెట్టడం ఏంటిది, నాన్ సెన్స్ కదా, ఏంటిది నాన్న నువ్వు అట్లా చేయకు, మాకెంత తలవంపులు, ఎంత అవమానం అని అంటే ఆయన మంచిగా పడక కుర్చీలో ఈజీ చైర్లో కూర్చొని ఆయన కుంకుమ కుంకుమ అని ఇంగ్లీష్ రాగం పాడుకుంటున్నాడు ఆయన.
చాలాసేపు ఆయన మీద అరిసిన తర్వాత అప్పుడు వచ్చి, ఏంట్రా మీకు బాధ కలిగిందా? బాధ కలిగితే న్యాయమేలే, బాధ కలిగింది న్యాయమే, you are justified, I understand you. రేపు చూడు ఏం జరుగుతుందో, రేపు చూడు ఏం జరుగుతుందో అన్నాడు. నెక్స్ట్ డే మళ్ళా నాన్నగారు ఎదురొస్తే వాడు ఫర్లాంగ్ దూరం ఉన్నోడు అక్కడి నుంచి పరిగెత్తుకొచ్చి నమస్కారం సార్ అంటున్నాడు. ఎందుకు? నేను పెట్టకపోతే ఈయన నాకు నమస్కారం పెడతాడు, పెడితే ఊర్లో పెద్దలందరూ చూసి వీడిని గడ్డి పెడుతున్నారు, రే ఏమరా అంత బలుపా, పెద్ద సార్ అటువంటి వాడు నీకు నమస్కారం పెట్టడమేంట్రా, పనికి మళ్ళీ విధవా, పెద్దలను గౌరవించడం నేర్చుకో అని వాడిని చీవాట్లు పెట్టి వాడి తలకాయ ముఖం వాచిపోయేదాకా చీవాట్లు పెట్టి వాళ్ళు ఇంకొకరికి చెప్పి ఇంకొకరికి చెప్పి ఒకరు వాడి ఇంట్లో చెప్పి వాళ్ళ అమ్మ నాన్నలు తిట్టి తోడబుట్టిన వాళ్ళు తిట్టి ఒక 500-600 మందితో తిట్లు తిన్నాడు వాడు. నాన్నగారు ఏమనలే, హలో బాబు నమస్కారం బాగున్నా అని అన్నాడు. అనేసరికి వాడికి జీవితకాలం ఒక పాఠం అయిపోయింది. ఇది నా కళ్ళ ముందు నేను ప్రత్యక్షంగా నేను దీనికి సాక్షిని. నెక్స్ట్ డే వాడు అక్కడి నుంచి పరిగెత్తుకొచ్చి నమస్తే సార్ అని అంటుంటే, బాబు గాడ్ బ్లెస్ you అన్నాడు. ఏమెరగనట్టుగా వచ్చేసి ఇంటికి వచ్చినాక అడిగాడు, ఏరా నిన్న నేను చేసిన పని మంచిదా కాదా అని అంటే, చాలా మంచి పని నాన్న, నాకు అర్థం కాలేదు నిన్న, చిన్నోండి కదా, I'm sorry అంటే, okay okay I understand you. అవతల వాడికి క్రమము మర్యాద నేర్పించే పద్ధతిరా ఇది, వాడికి తెలియకపోతే మనమైనా పాటించి చూపిస్తే చిరస్థాయిగా పాఠం ఉండిపోతుంది. అప్పుడు సమాజంలో ప్రతి చిన్నవాడు పెద్దవాళ్లను గౌరవిస్తాడు, సమాజం స్వర్గం అయిపోతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక.